ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో ఈ యొక్క పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకుంటూ ఉంటారు. వరలక్ష్మీ వ్రతాన్ని దేవత యొక్క విష్ణుమూర్తి భార్య కదండి. ఈ హిందూ మతం ప్రకారం ఈ పండుగ చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చేటువంటి దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చేటువంటి రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం Varalakshmi vratham ఆగస్టు ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వచ్చింది. ఇక తమ యొక్క కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివాహిత స్త్రీలు అయితే భర్త క్షేమాన్ని కోరుకుంటూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబంలో అంతా కూడా ఐశ్వర్యము, ఆరోగ్యము అంతా కూడా సంతోషంగా జీవించాలి అని కోరుకుంటూ ఈ యొక్క శ్రావణ మాసంలో శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ యొక్క లక్ష్మీ వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, ఇటువంటి పూర్తి వివరాలు అన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. రాబోయేటువంటి శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి, వరలక్ష్మి వ్రతము కొత్తగా చేసుకునేటువంటి వారు లేదంటే కానీ ఎప్పటి నుండో చేసుకునేటువంటి వాళ్ళు కానీ చిన్న చిన్న సందేహాలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఆ యొక్క సందేహాలు అన్నీ కూడా అర్థమయ్యే విధంగా ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతము అనేది ఏ విధంగా చేయించుకోవాలి, ఎలా చేయాలి, అలాగే ఈరోజు పూజ అయిన తర్వాత ముఖ్యంగా చేయవలసినటువంటి పనులు ఏంటి, ఇవి అన్నీ కూడా ఇవాళ ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోకు చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ముందుగానే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా బూజు అనేది లేకుండా శుభ్రం చేయాలి. అలాగే కిచెన్ మొత్తము కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. బొద్దింకలు లాంటివి ఇటువంటివి అన్నీ కూడా తిరుగుతూ ఉంటాయి కదండి. నీట్గా ఇవన్నీ కూడా లేకుండా శుభ్రం అనేది చేసుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు ముందు రోజే ఒక మూడు విషయాలు అయితే మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఒకటి మెయిన్గా డోరు అనేది చాలా నీట్గా ఉండాలి. ఇక్కడ దుమ్ము కానీ ఎటువంటి డస్ట్ అనేది లేకుండా శుభ్రంగా మెయిన్ డోర్ గుమ్మానికి ముందు అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది తినేసి స్టాక్ పెట్టుకుంటూ ఉంటారు కదండి, ఫ్రిడ్జ్లో కానీ లేదంటే ఇటువంటి ఎండు రొయ్యలు, ఇటువంటి ఎండు చేపలు ఇటువంటి అస్సలు కూడా ఉండకూడదండి. అలాగే మనం పూజ చేసుకునేటువంటి ప్రాంతంలో కానీ లేదంటే పూజ మందిరంలో కానీ ఇటువంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసుకునేటువంటి రోజు ఇంట్లో మానసి మాసినటువంటి బట్టలు అనేవి లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించేటువంటి వారు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానము అనేది చేయాలి. ఆ తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో బొట్టు అనేది పెట్టుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేటువంటి వారు పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిదండి. పట్టు వస్త్రాలు శుభప్రదము అంటారు కదా. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాత అమ్మవారి వ్రతము అనేది చేసుకోవాల్సి ఉంటుంది. తులసి కోటి దగ్గర దీపారాధన అనేది చేసుకోవాలి. తర్వాత మనం నిత్యము కూడా పూజ ఏ దేవుని మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యము పెట్టి దీపారాధన హారతి చేర్చి తర్వాతనే వ్రతాన్ని అయితే ప్రారంభించుకోవాల్సి ఉంటుంది. ఈ వ్రతం చేసుకోవడానికి ఎటువంటి ఆనవాయితీ అనేది లేదండి. సౌభాగ్యం కోసం చేసుకుంటూ ఉంటారు కాబట్టి పెళ్లి అయినటువంటి ప్రతి స్త్రీ కూడా Varalakshmi vratham చేసుకోవచ్చు. పెళ్లి కానటువంటి వారు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునేటువంటి ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టుకునేటువంటి వాళ్ళు ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు. ఇక అలంకరించుకోలేనటువంటి వాళ్ళు ఫోటో కూడా పెట్టి చేసుకోవచ్చండి. పూజ గదిలో దీనిని కూడా ఆనవాయితీగా ఏమీ అక్కర్లేదు అండి. మనం పెట్టేది విగ్రహము కాదు కదా. కాబట్టి ముందుగా ఆ యొక్క పీట అనేది తీసుకొని దాని కింద అంటే నేల నేల మీద ఆవు నెయ్యితో అంటే అలికి ఆ తరువాతనే అష్టదళ ము పద్మం ముగ్గు అనేది వేసుకొని అమ్మవారిని తామర పువ్వులతో ఉంటుంది కదండి, అదే పద్మం ముగ్గు వేయాలి. ఇక కాబట్టి ఆ యొక్క పద్మం ముగ్గు వేసుకొని దానిపైన పీట అనేది ఏర్పాటు చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు అనేది వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యం పిండిని మాత్రమే వాడాలి. ముగ్గు అసలు అన్నిటినీ కూడా వాడకూడదండి. ఇక అమ్మవారి ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ ఉంచుకోవాలి. విగ్రహం పెట్టినటువంటి వారు నేరుగా పెట్టకూడదు. కింద బియ్యము అనేది పోసుకొని ఆ యొక్క బియ్యము పైన తమలపాకులు ఉంచి ఆ యొక్క తమలపాకులో కొద్ది పసుపు కుంకుమ వేసుకొని తన్ దానిపైన అమ్మవారి యొక్క ఫోటోను కానీ లేదంటే విగ్రహాన్ని కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత పూజలో నారాయణ యొక్క చిత్రపటాన్ని కానీ లేదంటే విగ్రహాన్ని కానీ తప్పనిసరిగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత యొక్క కలశాన్ని అంతా కూడా ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి అనుకుంటే ఆ యొక్క పీట పైన కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన అష్టదళ చెంబుని పెట్టి చెంబులోకి పసుపు కుంకుమతో బొట్టు పెట్టేసి ఆ యొక్క చెంబు నిండుగా కూడా నీళ్లు పోసి ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షింతలు ఒక వెండి నాణెమును కానీ రాగి నాణెమును కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చ కర్పూరము కూడా వేయాలి. అందులో కొన్ని మామిడి ఆకులు ఉంచి ఆ యొక్క మామిడి ఆకుల పైన పసుపు కుంకుమలు కూడా రాసి కొబ్బరికాయను అనేది ఉంచవలసి ఉంటుంది. ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోనికి అమ్మవారిని అవగాహన చేసుకుంటూ ఉంటారు. ఇక కొంతమంది ఫోటోలకు పూజ చేస్తూ ఉంటారు, కొంతమంది విగ్రహానికి పూజ చేస్తూ ఉంటారు. కలశానికి కానీ మనం పెట్టుకున్నటువంటి అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజ అనేది చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకొని ఒక చిన్న వినాయకుడిని విగ్రహం కానీ లేదంటే పసుపుతో చేసినటువంటి వినాయకుడిని కానీ పూజలో ఉంచుకోవాల్సి ఉంటుంది. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడోపచారాలతో అష్టోత్తరము అనేది చేసుకొని నైవేద్యము అనేది సమర్పించుకున్న తర్వాతే అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టేసి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా దీపాన్ని వెలిగించి పూజ అనేది ప్రారంభించాలి. ఈరోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది అండి. లక్ష్మీదేవికి ఇష్టము కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరణాన్ని రెడీ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. దారం బంతిని తొమ్మిది పోగులు పోసుకొని తొమ్మిది ముడులు వేసి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రము అనేది చదువుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క వరలక్ష్మీదేవికి కథ పుస్తకము అని ఉంటుంది కదండి, ఆ యొక్క దానిలో ఉన్నటువంటి ఒక్కొక్క నామాన్ని చదువుతూ తొమ్మిది ముళ్ళు వేసి మధ్యలో పుష్పాన్ని ఉంచి తోరణము అనేది సిద్ధము చేసుకోవాల్సి ఉంటుంది. ఈ తోరణము మనము పూజలో కూర్చొని ఆ యొక్క వ్రతము అంతా కూడా చేసుకునేటువంటి వాళ్ళు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికి అయితే వాయనాలు ఇస్తామో అంతమందికి కూడా ఈ యొక్క తోరణము రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. ఇక వ్రతము యొక్క సంకల్పము అనేది బుక్కుల్లో మీకు తోరణ పూజ అనేది వస్తుంది కదండి. అప్పుడు ఆ యొక్క తోరణానికి కూడా పూజ అనేది ముందుగానే వ్రతం చేసేటువంటి వాళ్ళు తోరణము కట్టుకున్న తర్వాత చివరిలో వాయనము ఇచ్చే వాళ్ళకి కూడా కట్టాలి. ఇలా పూజని ప్రారంభించి ఆ యొక్క లక్ష్మీనారాయణని కూడా ఆవాహనం అనేది చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకము అనేది చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృత స్నానం అనేది సమర్పయామి అని తోరణాలతో నీళ్లు అనేది సమర్పించుకుంటే పక్కన ప్లేట్లో వదిలేసి పెట్టుకోవచ్చు. ఇక అభిషేకం చేసినటువంటి విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంలో శుభ్రంగా తుడుచుకొని ఆ తర్వాత పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకొని మన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు ఏవైనా ఉన్నాయంటే అవి వేసుకోవచ్చండి. ఇక బంగారు ఆభరణాలు అయినటువంటి ఏవైనా పర్వాలేదు. ఇక పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకున్నటువంటి అమ్మవారికి దర్శించుకోవాలి. ఇక ఈ యొక్క ఆభరణాన్ని అంతా కూడా కలశాన్ని అంతా కూడా చేసుకోవచ్చు. ఇక అమ్మవారిని ఇలా పక్కన పెట్టి ఒక వెదురు బుట్టలో నిండా కూడా పువ్వులు పెట్టి పెడితే చాలా ఇష్టమండి. అభిషేకం చేసినట్లుగా ఆ యొక్క ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారికి ముందు ఉంచి ఆ యొక్క పూజ అనేది ప్రారంభించుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగానే నారాయణకి పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అక్షింతలు అనేవి పూలతో కానీ నారాయణి అష్టోత్తరము అనేది చేసుకుంటూ తర్వాత అమ్మవారికి అష్టోత్తరము అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కానీ సువాసన వచ్చేటువంటి జాజులు, మల్లెపూలు లేదంటే ఎర్రటి అక్షింతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారి యొక్క అష్టోత్తరంలో వాడుకోవచ్చు. ఇలా లక్ష్మీనారాయణ యొక్క అష్టోత్తరము చేసినాక వ్రతము అనేది కల్పబుక్లో వస్త్రము అనేది సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి చీర, జాకెట్టు, రెండు గాజులు, ఇలా తాంబూలము, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దము, పౌడరు వీటితో పాటు అలంకారానికి అవసరమైనటివి ఏవైతే ఉంటాయో మీరు అమ్మవారికి అనేవి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించినటువంటి చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదువులను పిలిచి ఆమెకు లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ యొక్క ముత్తైదువుకు ఆ యొక్క చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిదండి. లేదంటే వ్రతం ఆచరించినటువంటి వారు అయినా సరే ఆ యొక్క చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి నైవేద్యంగా తొమ్మిది రకాలు కానీ ఐదు రకాలు కానీ ఏవైనా సరే నైవేద్యంగా ఆ యొక్క రోజు ఉదయమే వండి సమర్పించుకోవాల్సి ఉంటుంది. అలాగే అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యాలు ఎన్ని అయినా అందులో పులికలు, క్షీరాన్నము, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఉండవలసి ఉంటుంది. ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలి. ఇలా పిండి వంటలతో పాటు పళ్ళు పళ్ళు పళ్ళ రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా ద్రాక్షారసము, దానిమ్మ రసము ఈ రెండు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించవలసి ఉంటుంది. అలాగే శనగలు, వడపప్పు, చలిమిడి, బెల్లము, పానకము వీటి అన్నిటినీ కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. పూజలో మనం ఎంతమంది ముత్తైదువులకు వాయనము ఇవ్వాలో అవి అన్నీ కూడా ముందు అలాగే వాయనాన్ని కూడా ఒక ప్లేట్లో సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాయనంలో ముందుగానే ఉండవలసినటువంటి జాకెట్ ముక్కలు లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటి పళ్ళు, శనగలు వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదువులకి వాయనంగా సమర్పించుకోవచ్చు. శనగలు అన్నీ కూడా వాయనంలో ఇవ్వడం వల్ల కొంతమంది దోషాలు అనేవి పోతాయి అని అంటూ ఉంటారు. ఆహారంలో వచ్చినటువంటి మార్పులు, అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఆరోగ్యంగా ఉండాలి అంటే వాయనంలో శనగలు అనేవి ఇస్తూ ఉంటారు. ఇలా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను అన్నిటినీ కూడా సమర్పించిన తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ యొక్క వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలి. వ్రతం చేసినటువంటి వారు రోజు కూడా ఉపవాసం అనేది ఉంటే అవి అన్నీ కూడా పట్టు భోజనం అనేది చేసుకోవచ్చు అండి. ఉదయం రాత్రికి టిఫిన్ లేదంటే ఏదైనా తినొచ్చు. వ్రతం చేసినటువంటి రోజు మంచం పైన అస్సలు పడుకోకూడదు, నేలపైన పడుకోవాల్సి ఉంటుంది. ఇలా అమ్మవారిని పూజ మొత్తము కూడా పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదువుకు అయినా సరే వాయనము అనేది ఇచ్చి భర్త కాళ్ళకి నమస్కారము అనేది తీసుకొని ఆ తర్వాత ఉపవాసము అనేది చెల్లించవలసి ఉంటుంది. ఇక అప్పుడు భోజనము అనేది చేసుకోవచ్చండి. మిగిలిన వాయినాలు తర్వాత అయినా సాయంత్రం కూడా ఇచ్చుకోవచ్చు. ఇంటికి వచ్చినటువంటి ముత్తైదులను కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధము పెట్టేసి బొట్టు అనేది పెట్టిన తర్వాతే ఇస్తినమ్మ వాయనము అని ఆ యొక్క వాయనము అనేది సమర్పించుకోవాల్సి ఉంటుంది. సో చూసారు కదండి, ఈ యొక్క విధానము అంతా కూడా ఆ యొక్క Varalakshmi vratham రోజు చేసుకోవాల్సినటువంటి puja vidhanam. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.